ఈ వజ్రేశ్వరీ దేవి పూజని అంత తొందరగా మేము నిర్వహించము. ఈ పూజని నిర్వహించాలి అని అంటే గనక సమస్య వాళ్ళు చెప్పినటువంటి విషయము వాస్తవమా కాదా అనేది తెలుసుకుంటాము. దాని గురించి స్వయంగా వాళ్ళ ఊరు వెళ్ళి అతను ఎవరైతే అలా ప్రవర్తించేటటువంటి వ్యక్తి ఉంటాడో, అంటే ఊరు దాటగానే పిచ్చి పిచ్చిగా చేసి కేకలు వేయడం, లేదంటే అనారోగ్యానికి గురి అయిపోయి ఇబ్బంది పడటం, అలా జరిగే వ్యక్తి ఎవరైతే ఉంటాడో అతన్ని ముందు చూడడం జరిగిద్ది. అతన్ని అలా చూసిన తర్వాత అప్పుడు ఈ వజ్రేశ్వరీ దేవి మాత పూజని నిర్వహించవచ్చా లేదా అనేది ఒక నిర్ధారణకి వచ్చేస్తుంది. ఆ తర్వాత పద్నాలుగు వందల డెబ్బై ఏడు నిమ్మకాయలను పెట్టి వజ్రేశ్వరీ దేవి మాత అమ్మవారి యొక్క హోమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ హోమం నిర్వహించిన తర్వాత ఆ నిమ్మకాయలు సగం కాలి కాలక ఉన్నటువంటి కాయలన్నింటినీ తీసుకొని చక్కగా వాటిని పిండి ఒక రసము తీసి ఆ రసము నీళ్ళల్లో పోసి అతనికి ఒకసారి స్నానం చేయించి మిగిలిన నీళ్ళని గ్రా గ్రామానికి సంబంధించినటువంటి పొలిమేర్లలో పోపించేటట్టుగా చేస్తాం. అప్పుడు ఆ విరుగుడు అనేది అక్కడ ఆగిపోతుంది.